మంజీర డిగ్రీ మరియు పీజీ కళాశాలలో విద్యార్థులచే ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కళాశాల చైర్మన్ గురువేందర్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా కళాశాల చైర్మన్ గురువేందర్ రెడ్డి మాట్లాడుతూ మంజీర డిగ్రీ మరియు పీజీ కళాశాలలో అంగరంగ వైభవంగా ఫుడ్ ఫెస్టివల్ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, ఈ కార్యక్రమంలో దాదాపు 200 మంది విద్యార్థులు 350 పైగా వివిధ రకముల ఆహార పదార్థాలను వారు సొంతగా తయారు చేయడం జరిగిందని, ఆ వంటకాలు రుచి చూస్తే ఎంతో ఆనందం కలిగించిందని అన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal Satyanarayana, director Suresh Goud, vice principal Javed Ravi, అధ్యాపకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఉండాలి, ఏ పోషక పదార్థాల్ని మన వంట పదార్థాల్లో వాడడం వల్ల ఆరోగ్యకరమైన లక్షణాలు ఏర్పడతాయనే ఉద్దేశంతో ప్రతి వంటకం పైన ఎలాంటి ఇంగ్రీడియంట్స్ ని వాడడం జరిగింది, ఎలాంటి న్యూట్రియంట్స్ ని వాడడం జరిగింది అనేది వాళ్ళు సవివరంగా తెలియజేయడం జరిగింది. సో ఈ సందర్భంగా అందరూ మంజీరా డిగ్రీ అండ్ పీజీ కళాశాల విద్యార్థులందరికీ కూడా మరొకసారి నేను అందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఇంత బ్రహ్మాండమైన ప్రోగ్రాన్ని కండక్ట్ చేసి చాలా మంచి టేస్టీ ఫుడ్ ని అందించినందుకు శ్రీ ఆర్యభట్ట ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఆధ్వర్యంలో నేను అందరికీ కూడా కంగ్రాచులేషన్ చెప్తున్నాను. మునుముందు కాలంలో కూడా మంజీరా డిగ్రీ అండ్ పీజీ కళాశాలలో వివిధ రకాల కార్యక్రమాల్ని కండక్ట్ చేస్తూ విద్యార్థుల్లో ఒక స్పృహను కలిగిస్తూ, విద్యార్థుల్లో ఒక ఉత్సాహాన్ని కలిగిస్తూ, విద్యార్థుల్లో భవిష్యత్తు పైన ఒక రకమైన విధానాన్ని ఏర్పరిచేలాగా మంజీరా కళాశాల యొక్క కార్యక్రమాలు ఉంటాయని తెలియజేస్తూ ఇంత గొప్ప కార్యక్రమాన్ని కండక్ట్ చేసినందుకు మంజీరా కళాశాల అధ్యాపక బృందానికి, అందరికీ, విద్యార్థులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ధన్యవాదాలు. Thank you. కళాశాలలో ఈ రోజు ఈ ఫుడ్ ఫెస్టివల్ ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం ఏంటి అంటే విద్యార్థుల్లో కూడా మనం నిత్యావసరంలో ఏదైతే ఆహారం తీసుకుంటున్నామో దాంట్లో ఎంత మోతాదులో న్యూట్రియంట్స్ ఉండాలి, పోషక పదార్థాల యొక్క విశిష్టత కూడా తెలియాలనే ఉద్దేశంతోనే ఆల్మోస్ట్ ఒక 1 వీక్ నుంచి ఒక వర్క్ షాప్ ని కండక్ట్ చేసి దానిపైన ఒక అవగాహన కల్పించి ఈ రోజు ఒక బ్రహ్మాండమైన కార్యక్రమాన్ని రూపదలుచుకోవడం అనేది ఒక గొప్ప సంతోషించదగిన విషయం. దాదాపు 500కు పైగా రకాల వంటకాలు వండడం అనేది నిజంగా ఇది ఒక గ్రేట్ అచీవ్మెంట్ లాగా ఫీల్ కావచ్చు. ఎక్కడ చూసినా కూడా ప్రతిదీ కూడా చాలా రుచిగా, చాలా టేస్టీగా ఉండడం అనేది చాలా గొప్ప విషయం. ఈ సందర్భంగా మరొకసారి అందరికీ కూడా కంగ్రాచులేషన్, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
కామారెడ్డిలోనే మొట్టమొదటి డిగ్రీ అండ్ పీజీ కళాశాల. చదివే కాదు, చదువుతో పాటు రకరకాల సాంస్కృతిక కార్యక్రమాల్లో కావచ్చు, అదేవిధంగా ఎడ్యుకేషన్ తో పాటు వంటల్లో తీసుకున్నట్టయితే ఈ రోజు ప్రతి మనిషికి తీసుకునేటువంటి ఆహారంలో ఎంత న్యూట్రిషన్ ఉండాలి, ఎంత ప్రోటీన్ ఉండాలి, ఏమి విటమిన్లు ఉంటే మనిషి యొక్క ఆరోగ్యం సంపూర్ణంగా ఉంటదనేటువంటి ఈ రోజున్న లైఫ్ స్టైల్లో మరి ఎలాంటి ఏం తీసుకుంటే బాగుంటుంది అనేటువంటి ఒక ఆలోచన కొద్దీ మంజీరా డిగ్రీ అండ్ పీజీ కళాశాల ఈ ఫుడ్ ఫెస్టివల్ అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అవగాహనను పెంచింది. దాదాపుగా మంచి రుచితో పాటు మంచి విటమిన్లు, మినరల్స్ తో కూడినటువంటి ఒక మంచి పౌష్టికమైనటువంటి ఆహారాన్ని మరి విద్యార్థులు అందరూ కూడా తయారు చేసి వాళ్ళ యొక్క భిన్నత్వంలో ఏకత్వాన్ని తెలియజేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇక్కడ తీసుకున్న ప్రతి ఫుడ్ లో తీసుకున్నట్టయితే ఒక వెరైటీ ఉంది, ఒక టేస్టీ ఉంది. మరి ఈ తీసుకున్నటువంటి ఆహారం ద్వారా మన మానసిక ఆరోగ్యం కూడా పెంపొందించడానికి అవకాశం ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసినటువంటి మంజీరా కళాశాల యాజమాన్యం కావచ్చు, అధ్యాపకులు కావచ్చు, విద్యార్థిని విద్యార్థులకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఇలాంటి సూచనలు మార్గదర్శకంగా సమాజంలో ఉండాలని కోరుకోవడం జరుగుతుంది. Thank you sir.
మేము మంజీరా డిగ్రీ కాలేజ్లో చదువుతున్నాము. ఫుడ్ ఫెస్టివల్ అయింది మా కాలేజ్లో. చాలా మంది పార్టిసిపేట్ చేశారు. రకరకాల కాలేజ్ నుంచి రకరకాల టీచర్స్ వచ్చారు. పార్టిసిపేట్ చేసి అన్ని ఫుడ్స్ అన్ని బాగున్నాయి అన్నారు. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. Thank you so much. Prepare చేశాము ప్రతిదీ.
ఫుడ్ ఫెస్టివల్ డిగ్రీ కాలేజ్లో ఫుడ్ ఫెస్టివల్ అనేది చేసుకున్నాము. సో ఇక్కడికి విచ్చేసిన అత్యంత కృతజ్ఞతలు చైర్మన్ గురువేందర్ రెడ్డి సార్ గారు, మా ప్రిన్సిపల్ అజిత్ గారు.